ఈరోజు భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి డెబ్బై మూడవ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి యొక్క డెబ్బై మూడవ జ్ఞానమాల కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మరి అన్న వెంకట వెంకటాచారి గారిని మరి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మా భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి నిర్వాహకులైనటువంటి మరి యొక్క స్టేటు కార్యదర్శులు ఉన్నారు, అన్న విజయ శంకర్ గారు ఉన్నారు. మరి మా కార్యక్రమంలో భారత రాజ్యాంగ పరిరక్షణ సమితిలో ఎల్లవేళ పనిచేస్తూ మేము జ్ఞానాన్ని పెంపొందించడం కోసము పనిచేస్తున్న సందర్భంలో ఇది డెబ్బై మూడవ వారము. ఈ డెబ్బై మూడవ వారము జ్ఞానాన్ని పెంపొందించడంలో మరి అన్నగారు వెంకటాచారి గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జై భీమ్!
Thank you అన్న. డెబ్బై మూడు వారాలుగా మరి జవహర్ నగర్లో మూడు లక్షల జనాభా, నూట ఇరవై కాలనీలు ఉన్నా కానీ ఎవరు పట్టించుకోకుండా అన్న వార వారం ఉన్నా లేకున్నా మరి ఈ విగ్రహాలకు దండేస్తుందంటే రాజ్యాంగం వర్ధిల్లాలనే కాంక్షతోని ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉండ్రు. అన్నకు సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే ఏ రానున్న భవిష్యత్ తరాలు జ్ఞాపకం చేసుకోవాలంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం అమలు పరచాలంటే ఖచ్చితంగా మరి ప్రతి వారం వచ్చి ఈ విగ్రహాలు, ఈ ఈ అమరవీరులను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని క్రాంతి కళాబృందం వెంకటాచార్య తరఫున నేను కోరుతా ఉన్నాను. జై భీమ్, జై భీమ్,
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్! భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్!
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జ్ఞానం,
జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జ్ఞానం,